Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతున్నారు, మా భార్యకు రతి పట్ల ఆసక్తి తగ్గిపోతుంది, ఇదివరకులాగా ఉండలేకపోతున్నారు, ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు, కానీ మాకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది, తను సహకరించడం లేదు, సహకరించకుండా ఊరికే ఉంటున్నారు. ఇలా చాలా రకాల కాల్స్ మాకు వస్తున్నాయి. స్త్రీలలో కూడా హార్మోన్స్ డెవలప్ చేయడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పండి, వాళ్ళు చాలా మంది కూడా మమ్మల్ని కోరుతూ ఉన్నారు. ఇకపోతే స్త్రీలలో రతి పట్ల ఆసక్తిని పెంచేటటువంటి హార్మోన్స్ ఏంటి అంటే ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్స్. ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ వల్లనే వీరికి కోరికలు కలగడం అనేది జరుగుతుంటుంది. కొంతమంది అధికంగా ఉన్న వాళ్ళు అధికంగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అని అంటే వీరికి మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ప్రొలాక్టిన్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దీనివల్ల ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్ యొక్క మోతాదు అనేది బ్లడ్లో తగ్గిపోతుంటుంది. దీనివల్ల కోరికలు తగ్గిపోవడం, సహజంగానే పిల్లల మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని చాలా కేర్గా చూసుకోవడం, దీనివల్ల కొంత కోరికలు అనేది తగ్గిపోవడం అనేది గమనిస్తూ ఉంటాము. ఇలాంటి సందర్భాల్లో వీరిని మళ్ళీ తిరిగి కోరికలు పెంచేటువంటి కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఆ ఫుడ్ ఐటమ్స్ తీసుకోవడం వల్ల ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ మళ్ళీ తిరిగి పెంచుకోవడం, తద్వారా మళ్ళీ హ్యాపీగా ఉండడం అనేది కూడా చేసుకోవచ్చు. సో దీనికి కావాల్సిన ఏంటి అంటే పచ్చి బఠానీలు. పచ్చి బఠానీలో ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. బ్రోకలీ కూడా చాలా మందికి తెలుసు, తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. నువ్వుల ఉండలు ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, దీనివల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. అవిసె గింజలు కూడా చాలా హెల్త్కి మంచి, అన్ని విధాలా కూడా స్త్రీలకు రెగ్యులర్ డేట్ రావడానికి కానివ్వండి, మరే ఇతర సంబంధిత సమస్యలు అంటే గర్భకోశ సంబంధించిన సమస్యలు అన్నిటికీ కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. ఇక బ్లాక్ బీన్స్ అనేటివి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, నల్లగా ఉంటాయి గింజలాగా. లేదంటే చిక్కుళ్ళకు సంబంధించి, నల్లటి చిక్కులకు సంబంధించినవి కూడా ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ హార్మోన్స్ అనేది డెవలప్మెంట్ అధికంగా రావడం అనేది జరుగుతుంటుంది. ఇకపోతే బొప్పాయిలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, దీనివల్ల బ్లడ్ కూడా ఎక్కువగా ఇంప్రూవ్ అవుతుంది. సో స్త్రీలకు ఈ రెగ్యులర్ పీరియడ్ సమస్యలకు ఈ చక్కని ఫలితాన్ని కూడా అందించడం జరుగుతుంది. వీటిని తరచుగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది క్రమక్రమంగా పెరగడం, దీని యొక్క చేంజ్ ఎలా ఉంటుంది, ఆసక్తి ఎలా పెరుగుతుంది అనేది కూడా మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. ఓకే, ఎందుకంటే స్త్రీలకు కూడా కలవాలనే ఇంట్రెస్ట్ ఉన్నా కొన్ని సందర్భాల్లో సరిగ్గా హార్మోన్స్ డెవలప్ కాక, ఇప్పుడు మగవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా అంతే, కొన్ని సందర్భాల్లో ఇంట్రెస్ట్ అనిపించదు. సో స్త్రీలకు కూడా అదే విధమైనటువంటి మెంటాలిటీ అనేది కలుగుతూ ఉంటుంది. సో పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దీన్ని ఇలాంటి చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ ద్వారా మనం 100% క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ సమస్యలు అధికంగా ఉన్నట్లయితే తప్పకుండా ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. అది వారి వారి యొక్క పరిస్థితిని బట్టి, వాళ్ళకున్న సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ ఏజ్ బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.